జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం, నారా చంద్రబాబు నాయకత్వం. తెలుగుదేశం జిందాబాద్, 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 తెలుగుదేశం జిందాబాద్.
నారా చంద్రబాబు నాయుడు నామధేయస్య నారా భువనేశ్వరి నామధేయస్య నామధేయస్య జేవానుషన్నామధేయస్య కుటుంబవర్గానాం సంవత్సరం దీర్ఘమాయుః. ఉద్యోగ వ్యవసాయ సిద్ధ్యర్థం శ్రీ సిద్ధి విఘ్నేశ్వర దివ్య ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ పార్వతీ పరమేశ్వర దివ్య ప్రసాద సిద్ధిరస్తు. శతమానం భవతి పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్ఠతి.
ఇక్కడికి వచ్చిన కుప్పం ప్రజలకి మరియు మా కుటుంబ ఆడపడుచులకి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. మీరు ఒక వ్యక్తిని నమ్మి ఆయన్ని ఎన్నుకుని ఎనిమిది సార్లు ఆయనని ఎన్నుకుని మీరు అసెంబ్లీకి పంపించింది, ఆ ఘనత చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. అది కూడా మీ వల్లనే ఆయనకి అది దక్కింది. మీ ఓటుతో, ఆయన మీద ఉండే నమ్మకంతో మీరేసిన ఆ ఓటుతో ఆ ఘనత ఆయనకి దక్కింది. అదే కాకుండా ఆయన్ని నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకుని ముందుకి నడిపించింది ఈ ప్రజలు, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అట్లానే ఏ నమ్మకంతో ఆయన్ని ఆ పదవి ఇచ్చారో ఆ నమ్మకంతో ఆయన ప్రతి ఒక్క వర్గానికి ఆయన న్యాయం చేశారు. అట్లాంటి న్యాయాన్ని పోయినసారి వచ్చిన వైసీపీ ప్రభుత్వం మీకు అందాల్సింది ఏది అందకుండా ప్రతి ఒక్కటి మీకు ఇవ్వాల్సిన డబ్బులు కూడా వాళ్ళు ఏది ఇవ్వకుండా ప్రతి పథకాల్ని వాళ్ళు నాశనం చేశారు. వాళ్ళు ఇస్తామని కూడా ఏది ఇవ్వలేదు మీకు. అట్లాంటి వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు గారు, మీ అందరికీ తెలుసు. ఆయన ఏది చేయగలరో అదే ఆయన మీకు ఇస్తాను, అందిస్తాను అని చెప్తారు. కానీ మాటలు చెప్పి ఆయన పదవిలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని ఎప్పుడు మర్చిపోలేదు ఆయన. అట్లాంటి వ్యక్తి మీరు నమ్మారు గనక ఆయన్ని ఎనిమిది సార్లు ఆయన్ని మీరు ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు. అందుకే ఇవాళ నేను ఇక్కడ ఉన్నానంటే నిజం గెలవాలి అనే ఆ ప్రోగ్రాం నేను చేపట్టినప్పుడు మీరందరూ నాకు చూపించిన ప్రేమ, అభిమానం, ధైర్యం అన్ని మీ దగ్గర నుంచే వచ్చింది. నన్ను ముందరికి కూడా మీరే తీసుకెళ్లారు నన్ను. అందుకే గెలిచిన తర్వాత నాకు అనిపించింది నేను మీ అందరి దగ్గరికి వచ్చి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత చెప్పుకోవాలని నేను ఇక్కడికి వచ్చాను. చాలా ఎదుర్కొన్నారు ఈ ప్రభుత్వం ద్వారా ఈ ఐదు సంవత్సరాలు. ఈ ఐదు సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాల్ని మన ఆంధ్ర రాష్ట్రాన్ని ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకెళ్లిపోయారు. అది మీరు గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా మన భూములు, ప్రతి గ్రామాల్లో ఇదే ప్రాబ్లం. మా భూములు కబ్జాలు చేసేసారు, కబ్జాలు చేసేసారు. అందుకే అందుకే నేను అది కూడా చెప్పాను, లైన్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ వచ్చినప్పుడు రాకంటే ముందల కూడా నేను ఒకటే చెప్పాను, పొద్దున్న లేచినామంటే మీ ఓటు కాదు మీ భూములు కూడా ఉండయా లేవా అని కూడా చూసుకునే పరిస్థితి వస్తుంది, చాలా జాగ్రత్త పడండి అని మీకు అప్పుడే హెచ్చరించాను. అట్లానే ఆ ప్రభుత్వం ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది తీసుకొచ్చారు. అది గనక ముందుకెళ్ళుంటే ఈ టర్మ్ లో కూడా మీకు భూములు దక్కేది కాదు, మీ ఇల్లులు కూడా ఉండేవి కావు. మనందరం మూటామూలి సర్దుకుని వేరే రాష్ట్రానికి వెళ్లాల్సిన పరిస్థితి వచ్చేది. కానీ మీరందరూ ఆ బాధలు పడ్డారు గనక మీరు ప్రజల ప్రభుత్వం కోసం మీరు ఈ కూటమి ప్రభుత్వం అనేది మీరందరూ ఎన్నుకున్నారు. అందుకే మీ అందరికీ మరొక్కసారి నా కృతజ్ఞతలు, నా ధన్యవాదాలు. అది కూడా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఇవాళ రద్దు చేశారు. ఆయన ఎప్పుడు కుప్పం ప్రజల్ని ఎప్పుడు మర్చిపోలేదు. ఆయన ఏది హామీలు ఇచ్చారో ఎన్నికలప్పుడు అది తప్పకుండా ఆయన నిర్వహిస్తారు. ఆయన ఏ నియోజకవర్గానికి ఇవ్వలేదు. ప్రత్యేకమైన మేనిఫెస్టో మన కుప్పం కే తీసుకొచ్చారు. తప్పకుండా ఆ మేనిఫెస్టో ఆయన తప్పకుండా తీర్చిదిద్ది మన రాష్ట్రాన్ని తీర్చిదిద్ది తప్పకుండా మన కుప్పం నియోజకవర్గం ఒకటే కాదు, మన రాష్ట్రం ఆయన కింద అభివృద్ధి చెంది యావత్ భారతదేశంలో గొప్ప పేరు తెచ్చుకుంటుంది మన ఆంధ్రప్రదేశ్. అది నేను ధైర్యంగా ఇవాళ నేను ఇక్కడ నుంచి చెప్పగలను చంద్రబాబు నాయుడు గారి గురించి.
ఆయన అన్నట్టు సూపర్ సిక్స్ అనేది ఒకటి ఆయన ఎలక్షన్ అప్పుడు ఆయన అనౌన్స్ చేశారు. అది తప్పకుండా ఆయన తీసుకెళ్తారు. ప్రతి ఇంటికి కొళాయి, రోడ్లు కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, కరెంట్ కానీ ప్రతి ఒక్కటి ఆయన ప్రతి గ్రామానికి అందిస్తానని చెప్పారు. అది తప్పకుండా జరుగుతుంది. అందుకే మరొక్కసారి మా కుటుంబం ఎప్పుడు కుప్పం నియోజకవర్గ ప్రజలకి రుణపడి ఉంటుంది. మిమ్మల్ని మేము ఎప్పుడు మర్చిపోలేము మా కుటుంబం. అందుకే మరొక్కసారి మీ అందరికీ మా కుటుంబం తరఫున మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, నా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన కోటపల్లి గ్రామవాసులకి మరియు మన కుప్పం నియోజకవర్గం ప్రజలకి మరియు ప్రత్యేకంగా స్త్రీ శక్తికి నా ప్రత్యేక హృదయపూర్వక నమస్కారాలు. మిమ్మల్ని అందరినీ ఇట్లా సంతోషంగా చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. అదే కాకుండా మీరు చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం పెట్టుకుని ఆయన్ని ఇప్పటికి ఎనిమిది సార్లు ఆయన్ని ఎమ్మెల్యేగా మీరు ఎన్నుకుని అసెంబ్లీకి పంపించింది మీరే. అందుకే అందుకే ఇవాళ నేను ఇక్కడ మీ ముందర నుంచుని మా కుటుంబం తరఫున మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మా కుటుంబం తరఫు నుంచి మీ అందరికీ కృతజ్ఞత అనేది చెప్పుకోవటానికి ఇవాళ నేను ఇక్కడికి వచ్చాను. మీరు అనుకోవచ్చు ఏంటి ఈసారి నేను ప్రత్యేకంగా వచ్చానని. ఎందుకంటే నేను నిజం గెలవాలి అనే ప్రోగ్రాం చేపట్టిన తర్వాత నేను తిరిగిన ప్రతి గ్రామంలో ప్రజలు ఆ పోయిన ప్రభుత్వం అరాచకాలు ఎట్లా ఎదుర్కొన్నారు, అదే కాకుండా మన తెలుగుదేశం కార్యకర్తలు చాలా మంది హింసకి గురయ్యారు, చాలా కేసులు పెట్టారు, జైల్లో పెట్టారు. అదే కాకుండా మన కార్యకర్తల్ని ప్రజల్ని హింసించి చాలా మంది ప్రాణాలు పోగొట్టుకున్నాం. మన స్వాతంత్రం కోసం పోరాడుతా మనం అట్లా చాలా మందిని కోల్పోయాం.
కానీ ఈ ఎలక్షను ఏది జరిగిందో అది ఒక కురుక్షేత్రం. అది విజయం కలిగిందంటే ప్రతి ఒక్కళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద నమ్మి, కూటమి మీద నమ్మి ఓటేశారు చూడండి. అది మన రాష్ట్రంలో జరిగిన ఈ ఎన్నికలు ఒక ఎత్తు. ఆ కురుక్షేత్రంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మరొక్కసారి మనం గుర్తు చేసుకుని వాళ్ళందరికీ మన ధన్యవాదాలు చెప్పుకోవాలి. అదే కాకుండా ఒక ముఖ్యమంత్రిగా మీకు చంద్రబాబు నాయుడు గారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. ఆయన ఏది అంటారో ఏది చెప్తారో ఆయన తప్పకుండా అదే అమలు చేస్తారు. ప్రజల కోసం ఆయన ఎప్పుడు రాత్రింబగళ్ళు కష్టపడతారు. తప్పకుండా ఆయన నాయకత్వం మీద మన రాష్ట్రం, అది కూడా మన కుప్పం నియోజకవర్గం తప్పకుండా అభివృద్ధి చెంది మన బిడ్డలకి ఉద్యోగాలు కలిగి, అదే కాకుండా కుప్పం నియోజకవర్గానికి స్పెషల్ మేనిఫెస్టో తీసుకొచ్చారు. అది ఎందుకంటే ఎనిమిది సార్లు ఆయన గెలిపించి ఆయన మీద నమ్మకం పెట్టుకుని మీరు ఆ ఎమ్మెల్యే పీఠం ఇచ్చారు కనుక అది ఎప్పుడు ఆయన మర్చిపోలేదు. ఆయన కూడా కృతజ్ఞత చెప్పుకుంటూ ఆ స్పెషల్ మేనిఫెస్టో అనేది తీసుకొచ్చారు. అదే కాకుండా ఇవాళ నాకు కూడా తెలిసింది, ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది రద్దు చేశారు. ఇప్పుడు మీ అందరికీ చెప్తున్నాను, ఏ ఊరికి వెళ్ళినా కూడా ప్రతి ఒక్కళ్ళు భూమి గురించి మాట్లాడుతున్నారు. ముందర పోయిన ప్రభుత్వం ఎట్లా అరాచకాలతో మీ భూములు లాక్కున్నారు, అదే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది ఉండుంటే మీ భూములు కూడా ఉండేది కాదు, మీ ఇళ్ళులు కూడా ఉండేది కాదు. మనందరం బజారు మీద ఈడ్చి పడేసేవారు ఈ వైసీపీ ప్రభుత్వం. మీ ఓటుతో మీ ప్రజల ప్రభుత్వం అనేది తీసుకొచ్చారు. అది సంతోషకరమైన విషయం. ఇప్పుడు మనందరం ఎవ్వరికి భయపడక్కర్లేదు. మనం స్వేచ్ఛగా మనం మాట్లాడుకోవచ్చు, మనం సంతోషంగా ఉండొచ్చు, మన హక్కుని మనము నిలదీసి అడగచ్చు. అది చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం కింద మీకు ఆ హక్కు అనేది ఉంటుంది తప్పకుండా. మరొక్కసారి నా కుటుంబం తరఫున కుప్పం నియోజకవర్గ ప్రజలకై అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.